రిజర్వేషన్ల బంద్ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ జెండాలు ఎక్కడా కనిపించలేదని బీఆర్ఎస్ కాంటెస్ట్ సికింద్రాబాద్ ఎంపీ గడ్డం శ్రీనివాస్ యాదవ్ ఆరోపించారు. ఈ మేరకు విలేకరులతో మాట్లాడుతూ కాంగ్రెస్ నాయకులు కేవలం గాంధీ భవన్ ను బంద్ చేయించారా అని ప్రశ్నించారు. రేవంత్ ప్రభుత్వం ఇచ్చిన హామీలను నెరవేరుస్తే ఇలాంటి ఘటనలు ఎందుకు జరుగుతాయని ఉద్ఘాటించారు. కేసీఆర్ ఒక్కసారి మాట ఇస్తే చివరి వరకు కట్టుబడి ఉంటాడని, రేవంత్ మాత్రం నీటి బుడగలా మారుతూ ఉంటాడని ఎద్దేవా చేశారు. బీసీలంతా నేడు రేవంత్ వల్ల ఐక్యంగా మారారని, చిన్నచూపు చూడకుండా పార్లమెంటులో బిల్లు ప్రవేశపెట్టి అమలు చేస్తే అందరూ హర్షం వ్యక్తం చేస్తారని తెలిపారు. ఇప్పటికైనా కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీలను నెరవేర్చాలని, బీసీలకు మోసం చేస్తే సహించేది లేదని బీఆర్ఎస్ కాంటెస్ట్ ఎంపీ గడ్డం శ్రీనివాస్ యాదవ్ తేల్చి చెప్పారు.
ఇవాళ బంద్ కాల్ ఇవ్వడం జరిగింది. ఇవాళ నేను మొత్తం నగరం మొత్తం తిరిగిన, పొద్దున ఇమ్లీబన్ నుంచి ఒక బస్సు వెళ్ళకుండా నేను అక్కడ కట్టడి చేసిన. ఆ తర్వాత ప్రతి గల్లీ ప్రతి చౌరస్తా తిరుగుతూ ఉన్నా. నాకు ఈ రేవంత్ రెడ్డి పార్టీ, కాంగ్రెస్ పార్టీ మేము కూడా మద్దతు తెలుపుతాం, మేము కూడా ధర్నాలో ఉంటామన్నారు. ఒక్క జెండా కనిపించలే అన్న ఏడ కూడా. ఇడు వీళ్ళు ధర్నా ఏడ చేసారు? గాంధీ భవన్లో చేస్తున్నారా? ఈ బంద్ దేన్ని బంద్ చేయించారు వీళ్ళు? గాంధీ భవన్ బంద్ చేయించారా? ఎందుకు వీళ్ళు రోడ్ల మీదకి రాలేదంటే కారణం ఉంటుంది. ఎందుకంటే రోడ్ల మీదకి వస్తే జనాలు, బీసీ జనాలు ఇవాళ పట్టుకొని తన్నే పరిస్థితి ఉంది. ఎందుకంటే కుట్రలు కుతంత్రాలు బహిర్గతం అయ్యింది. నువ్వు ఇస్తా అన్నది నువ్వు నేరుగా ఇచ్చే ప్రయత్నం చేయక ఇక్కడ అక్కడ అని గుమ్రా చేస్తూ అందరినీ వెన్నుపోటు ఓడిచి రాజకీయం చేస్తా ఉన్నావు. నేను ఒకటే చెప్తున్నా, పార్లమెంట్లో రాజ్యాంగం ఇచ్చింది తొమ్మిదో షెడ్యూల్లో దాన్ని పొందుపరచాలని రిజర్వేషన్ ఫార్టీ టూ. ఇవాళ నువ్వు అట్లా కాకుండా అసెంబ్లీలో నువ్వు తీర్మానం చేసినావు. అసెంబ్లీలో తీర్మానం చేసి ఇవాళ అందరు బీసీలను రోడ్డు మీద తీసుకొచ్చి నువ్వు ఇవాళ ప్రదర్శింపజేస్తున్నావు. నేను ఒక్కటి మాత్రం చెప్తా, ఈ రేవంత్ రెడ్డి గురించి ఇవాళ బీసీలలో ఐక్యత వచ్చింది. ఇవాళ బీసీలు ఇవాళ ఇక్కడ ఈ బీఆర్ఎస్ పార్టీ ఇవాళ కేసీఆర్ గారు ఎత్తుకున్నారంటే చివరి అంకం దాకా ఆయన పోరాటం ఉంటుంది. ఇవాళ ఆయన ఏదైతే ఒక్కడిగా బయలుదేరి తెలంగాణ సాధించి పెట్టిండో అదే విధంగా ఇవాళ మాకు ఆయన ఆదేశాల ప్రకారంగా అంటే బీసీల యొక్క హక్కులను, రాజ్యాధికారాన్ని స్వచ్ఛందంగా రావాలి, ఇవ్వాలి అన్నది కేసీఆర్ గారి అభిమతం. మరి దాని ద్వారానే ఇవాళ మద్దతు తెలపడం జరిగింది బీఆర్ఎస్ పార్టీలో బీసీ నాయకులు.
నేను ఖచ్చితంగా చెప్తున్నా, రేవంత్ రెడ్డి నీతో సాధ్యం కాదు. నువ్వు ఒక డోకాబాజ్ వ్యవహారం చేసినావు. ఎట్లా నువ్వు మోడీని ఎంత మంచిగా నీ అన్నదమ్ముల సోదర భావంతో నువ్వు పలకరించినవే, మరి అదే సోదర భావంతో ఇవాళ ఈ యొక్క రిజర్వేషన్ బిల్ను తొమ్మిదో షెడ్యూల్లో పెట్టిపిస్తే ఎంత బాగుంటుండే. కానీ నువ్వు అది చెయ్యవు. ఎందుకంటే బీసీలు అంటే చిన్న చూపు, చులకన. నేను ఒకటే చెప్తున్నా, రేవంత్ రెడ్డి నీకు ఒకటి గుర్తు ఉంటలేదు. ఏంటి అని అంటే ఇవాళ బీసీలు అమాయకులు కాదు, ఇవాళ బీసీలు విద్యావంతులు. ఇవాళ ఎంతో సాంకేతికంగా సోషల్ మీడియా దాకా ఎంతో పరిజ్ఞానం వచ్చింది. ఇవాళ అలాంటి వ్యక్తులను నువ్వు ఎట్లా మోసం చేయగలుగుతావు రేవంత్ రెడ్డి? చెయ్యలేవు. నువ్వు ఒకటే గుర్తుంచుకో, బీసీలు తోని నువ్వు అగ్గి రాచుకున్నావు, నీకు అంతం కూడా బీసీలే నీకు కలగజేస్తారు.
ఇప్పుడు వస్తే లేదు అలా ఎందుకంటారు?
ఎవడొస్తాడన్న అడ్డు రాదు, నిలువు రాదు. పోయి పార్లమెంట్ చట్టం చేపి అన్న.